వ్యవసాయ రంగంలో సమూల మార్పు దిశగా రైతన్న మీకోసం కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది ఏపీ ప్రభుత్వం. సాగును లాభసాటిగా మార్చేందుకు శ్రీకారం చుట్టింది.
చంద్రబాబు నాయుడు గారు ఈ 18 నెలల కాలంలో రైతన్న నేను నీ కోసం ఇది చేశానని చెప్పడానికి ఒక్కటంటే ఒక్కటి మీరు చెప్పండి.
లోపలేం లేదు, డొల్లా.
మొట్టమొదటి ఏడాది రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవలో మీరు ఇచ్చింది 0. రెండో ఏడాది ఒకసారి 5,000, ఇంకోసారి 5,000 ఇచ్చారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 53,50,000 మంది రైతులకి ఇస్తే మీరు ఇప్పుడు దాన్ని 46 లక్షల మందికి తగ్గించారు. అంటే దాదాపుగా 7 లక్షల మంది రైతులకి కోత విధించారు.
Cut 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 pieces చేసి పంచి పెట్టమన్నారు.
మీ హయాంలో యూరియా దొరకట్లేదు, ఏదైతే రైతన్నకి గిట్టుబాటు ధర లేదు, ఏదైతే రైతులకు సంబంధించినటువంటి పంట నష్టపరిహారం గత ఏడాది నష్టపోయినటువంటి రైతులకి ఇప్పటివరకు పంట నష్టపరిహారం లేదు, ఈ ఏడాది నష్టపోయిన రైతులకి ఇంకా పంట నష్టపరిహారం లేదు, రైతులకు సంబంధించినటువంటి క్రాప్ ఇన్సూరెన్స్ లేదు, ఉచిత పంటల బీమా కట్టలేదు. మీరు ఇంకా రైతన్న మీకోసం అని చెప్పి ఏ విధంగా చెబుతున్నారు?
అట్లా చూడకు నానా, సిగ్గేస్తుంది.
నీకు సిగ్గు కూడా ఉందంట్రా? నువ్వు తినే తిండికి నువ్వు చదివే చదువుకి ఏమన్నా బ్యాలెన్స్ అవుతుందంటరా?